మీకు Money Maatalu మీ అందరినీ చూస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. నేను ఇప్పుడేమో దుబాయ్ ఎయిర్పోర్ట్లో ఉన్నాను. సయూర్కి వెళ్తున్నాను. ఇన్ బిట్వీన్లోని మాట్లాడాలనుకుంటున్నాను. చాలా ఇంపార్టెంట్ మార్కెట్లో డెడ్ క్యాట్ బౌన్స్. నేను చూస్తున్నప్పుడు టూ ఫిఫ్టీ పాయింట్స్ అప్లో ఉంది. మెయిన్లీ IT and banking స్టాక్ని పెంచారు. మన తలకు పటాల ఏమో చాలా బాగుంది. ఆర్బీఐ twenty twenty six April one ఒకటి నుంచి గోల్డ్ లోన్కి ఏం చెప్పారంటే, ఇంట్రెస్ట్ ఎల్టీవీలో క్యాల్కులేట్ చేసి ఎయిటీ పర్సెంట్ ఇమ్మని, ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ఇమ్మని చెప్తున్నారు. టూ అండ్ హాఫ్ ల్యాక్స్ ఉన్న లోన్కి ఏమో మీరు క్యాష్ ఫ్లో అంతా చూడక్కర్లేదు, టూ అండ్ హాఫ్ ల్యాక్ మీద ఇస్తున్న లోన్కి అంతో క్యాష్ ఫ్లో స్టేట్మెంట్ అని ఒకటి తీసుకోవాలి అలాగని చెప్పారు. ముత్తూట్ ఫైనాన్స్ ఏమో వన్ అండ్ హాఫ్ పర్సెంట్ తగ్గింది. మణప్పురం ఏమో టూ పర్సెంట్ అప్ అయింది. మణప్పురం ఏమో స్మాల్ లోన్ నుండి కాన్సన్ట్రేట్ చేయడం వల్ల టూ అండ్ హాఫ్ పర్సెంట్ పెరిగింది. ఆర్బీఐ ఏం చెప్తున్నారంటే, గోల్డ్ వాల్యూ పెరిగింది తగ్గిందంటే ప్రొటెక్షన్ కావాలంటున్నారు. టూ అండ్ హాఫ్ ల్యాక్స్ వరకు ఎగ్జామ్షన్ ఇచ్చారు. పేదవాళ్ళకి రెండు టూ అండ్ హాఫ్ ల్యాక్స్ అన్ని చాలని అంటున్నారు. ఈ రెండురేమో ఫైవ్ చేస్తే బెటర్. ఎందుకంటే ఒక ఎమర్జెన్సీ సర్జరీ అయినా కూడా ఫైవ్ ల్యాక్స్ అవుతున్నది. అప్ దీనివల్ల అప్ టు ఫైవ్ ల్యాక్స్ చేశారంటే ఇంకా బెటర్ ఉంటుంది. రెండోది న్యూస్ అవుతుంది, అందరూ కమెంట్ చేస్తారని ఎదురు చూస్తున్న న్యూస్ ఇది. మారన్ బ్రదర్స్ ఫైట్ చేస్తున్నారు. ఈ స్టాక్ నేను ఎప్పుడూ కన్సిడర్ చేయలేదు ఫర్ ఆబ్వియస్ రీజన్స్. అదవుతున్నది మనకి అవసరం లేని న్యూస్. ఒక డిస్ప్యూట్, ప్రమోటర్స్ మధ్యలోనే ఒక డిస్ప్యూట్. నేను ఈ వర్షంలోనే నేను ఇన్వెస్ట్ చేసిన దాంట్లో ఎథికల్ అని చెప్పిన దాంట్లో రెండు గ్రూప్లో ప్రమోటర్స్ ఉన్నారు. ఒకటి టీవీఎస్ గ్రూప్, ఇంకోటి గోద్రెజ్ గ్రూప్. ఒక్క న్యూస్ కూడా పైకి రాలేదు. కంపెనీని సింపుల్గా పించి సెగ్రిగేట్ చేశారు. వాళ్ళు వాళ్ళు వాళ్ళ బిజినెస్ చూడడం వెళ్ళిపోయారు. ఇలాంటి దాంట్లో మనం ఇన్వెస్ట్ చేయాలి. గోద్రెజ్ సెగ్రిగేట్ అవడం వల్ల మీకు ఎఫెక్ట్లో తెలియదు. అలాగే టీవీఎస్లో మారింది మీకు ఎవరికి తెలియదు. టాటా ఫ్యామిలీలో స్మూత్ ఒక జనరేషన్లోని నెక్స్ట్ జనరేషన్ టేక్ ఓవర్ చేసింది మీకు తెలియదు. నెక్స్ట్ జనరేషన్ ఉంది అని కూడా మీకు నెక్స్ట్ మీకు అందరికి కొంతమందికి తెలుసు. ఒక ట్రాన్సిషన్ ఎలా జరగాలనేది మనకు తెలుస్తున్నది దీంట్లో. నెక్స్ట్ అవుతున్నది ఇంపార్టెంట్ విషయం హెచ్డిపి. పైన వెల్లూరులో ఉన్నప్పుడు ఈ ఐపీఓ వస్తుంది. I P O market value three and half percent book వాల్యూలో three and half times ఎన్నో సెవెన్ సిక్స్టీకి వెళ్తున్నది. గ్రే మార్కెట్ ప్రైస్ అవుతుంది థౌజండ్ టూ హండ్రెడ్. దీన్ని ఇది అవుతున్నది ఒక మంచి న్యూస్ మీకు. ఇది ఒక టాటా టెక్నాలజీస్ లాంటిది. మీరు లాటరీ టికెట్ ట్రై చేయవచ్చు. మీకు లాటరీ టికెట్లో మీకు లక్ వచ్చిందంటే ఈ స్టాక్ వస్తుంది. ఈ స్టాక్ వచ్చిందంటే లాంగ్ టర్మ్ ఉంచుకోండి. అవసరం వదిలేసి మీరు అమ్మకండి.
ఇది సెవెంటీ పర్సెంట్ వరకు హెచ్డిఎఫ్సి బ్యాంక్లో ఉంటుంది. బ్యాంక్ లోన్ ఇవ్వకపోయిన ప్లేస్లో లోన్ ఇస్తారు. ఇది అవుతున్నది ఒక మంచి బెట్. నేను ఇంతవరకు నాటుకో చూడలేదు. కరెక్షన్ రావడానికి ఛాన్సెస్ ఉంది. వచ్చిందంటే హాకీ తీసుకోండి. ఏడు అబ్జర్వేషన్స్ వచ్చింది ఎఫ్డిఐ నుంచి. హైదరాబాద్ దగ్గర కోటూరు ఒక ఊర్లోని ఒక ప్లాంట్కి ఎర్లీ అబ్జర్వేషన్ మేము టైం పీరియడ్లో ఆన్సర్ ఇచ్చేస్తామని నాటుకో చెప్పింది. అది మనం నమ్మచ్చు. ఏదైనా కింద పడిందంటే హాకీ తీసుకోండి. నేను ఇప్పుడు పై ఊరికి వెళ్ళడం వల్ల ఇంతే న్యూస్. కానీ నిన్న జరిగిన మార్కెట్ న్యూస్లో మీకు ఏదైనా క్వశ్చన్స్ ఉన్నాయంటే నేను అది విష్ణు విష్ణుతో బదులు చెప్పాను. ఇవాళ మోస్ట్ ఇంపార్టెంట్ ఇంటర్నేషనల్ న్యూస్ ఏమో జపాన్లోనేమో ఇన్ఫ్లేషన్ ఏమో త్రీ పాయింట్ సెవెన్ ఫైవ్. దానివల్ల జపాన్లో ఇంట్రెస్ట్ రేట్ పెరుగుతుంది, ఎన్ కూడా పెరుగుతుంది. ఎన్ పెరిగిందంటే చాలామందికి నేను అడ్వైస్ చేశాను. అందరేమో నో నూట యాభై డాలర్లకి ఎన్కే బుక్ చేసి ఉంటారు. వాళ్ళందరేమో మంచి లాభంలో ఉంటారని నేను ఎదురు చూస్తున్నాను. సో ఇది అవుతున్నది ఈరోజు డెవలప్మెంట్. ఒకటి రెండు అని తీసుకోండి. గణపురం ఏమో రెండు పర్సెంట్, హెచ్డిబి లాస్ట్ సీటు దొరికిందంటే చూడండి, లేదంటే లాటరీ. ఇవాళ ఫుల్ డే పైన ఉండడం వల్ల నేను మార్కెట్ స్టార్ట్ అయిన ముందే నేను చేసేసాను. ఇవాళ ఏంటి మార్కెట్లో జరుగుతుందో నాకు తెలీదు. ఏది ఇంపార్టెంట్ విషయాలో దాని గురించి నేను మాట్లాడేశాను. అలాగైనా పెద్ద డెవలప్మెంట్ ఉందంటే నేను ఎక్కడో టైం స్క్వీజ్ చేసి దాని గురించి నేను మాట్లాడతాను. ఓవరాల్ చూసామంటే రేపు నిన్న కూడా మా మార్కెట్ నెగిటివ్లో ఉంది. ఆ మార్కెట్ ఏమో ఆ స్లాట్లోనూ ఉంది. మార్కెట్ మీకు పెద్దగా మూవ్ చేస్తుంది ఏంటంటే ఇజ్రాయెల్ అండ్ ఇరాన్ తలక యుద్ధం. అది ఏ డైరెక్షన్లో వెళ్తుందని తెలుసుకుని దాన్ని బట్టి తెలుస్తుంది. అది కానీ ఇదైపోయిందంటే యుద్ధం స్టాప్ అవ్వలేదంటే అది మార్కెట్కి పెద్ద దెబ్బగా ఉంటుంది. కానీ ఇది ఇప్పుడు ఇలాగెళ్తుంది అలాగెళ్తుంది ఎవరి వల్ల చెప్పలేరు. ఇప్పుడు అది వెళ్తుండే వెళ్తుండగా తెలుస్తుంది. దాని గురించి మనం వెయిట్ చేస్తాం. దాని గురించి ఓర్పికగా వెయిట్ చేస్తాం. జరగవలసిన విషయం గురించి కొన్ని క్వశ్చన్స్ ఉన్నాయి. దానికి విష్ణు రెడీ చేశారు, మనం బదులు చెప్తాం దానికి.
అందరికీ నమస్కారం. సార్కి అడుగుతుంటారు రెగ్యులర్గా అడుగుతున్నట్టుగా క్వశ్చన్స్ అడిగి దానికి ఆన్సర్స్ మనం తెలుసుకుంటాం. నమస్కారం సార్.
నమస్కారం.
ఈ ఇరాన్ ఇస్రాయల్ ఈ యుద్ధం ఏమో రెండు దేశాల మధ్య నడుస్తున్నది. ఈ మధ్యలోని ట్రంప్ ఏమో ఇజ్రాయెల్కి సపోర్ట్ చేస్తున్నారు, ఓకే. అమెరికా కానీ మధ్యలో వచ్చిందంటే ఫిఫ్టీ థౌజండ్ పీపుల్ని శవపెట్లను రెడీ చెయ్యి, దాంట్లోని ఇరాన్ ఒక సైడు, దాంట్లోనేమో ట్రంప్ ఏమో నేనే ఇరాన్ కొడతానని. ఇది ఏం జరుగుతున్నది, ఎంతవరకు వెళ్తుంది, ఇది ఎక్కడికి వెళ్తుంది ఇది?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇరాన్ ఏమో అమెరికన్ అండ్ చైనీస్ వాళ్ళకు ఎగ్నెస్ట్ ఉన్న రెజీమ్ ఇది, హేట్రేటెడ్ రెజీమ్ ఇది. ఆ పీపుల్ ఆఫ్ ఇరాన్ కాదు, ఇది అవుతున్నది లీడర్షిప్. ఇజ్రాయలీస్ జ్యూస్ మీద అమెరికా మీద కూడా చాలా కోపం. వీళ్ళ తనకు వాసున్న అయతుల్లా ఖమేనీ అన్నాళ్ళు వాడి తరక యాంటీ అమెరికన్ యాంటీ ఇజ్రాయెల్ అవుతుంది ఆర్టికల్ ఆఫ్ టైం. ఇది కొత్తగా చరిత్ర కాదు. అమెరికా అవుతున్నది ఇరాన్ తలక ఆయిల్ అన్నీ చేసి పెద్ద చేసింది.
ఆ రివల్యూషన్ తర్వాత వాళ్ళ చేతుల నుంచి వెళ్ళిపోయింది. ఎలాగైనా అప్పటి నుంచి ఈ గవర్నమెంట్ ఎలాగైనా తీసుకోవాలని చాలా ఫెయిల్యూర్స్ అయింది. ఇది ఎలక పిల్లి యుద్ధం లాంటిది ఎప్పటి నుంచో జరుగుతుంది. ఆ రెజ్యూమ్ని తీసుకోవడానికి వాళ్ళు కూడా ట్రై చేశారు. అమెరికాకి అనుమతి ఇవ్వాలి, అమెరికాతోని అనుబంధం ఉండాలన్న రీజన్ అరేబియా, యుఏఈ వాళ్ళందరికీ చాలా ట్రబుల్ చేయాలని ఇరాన్ ట్రై చేసింది. ఇరాన్కు మిగతా గల్ఫ్ కంట్రీస్కు ఒక డిఫికల్ట్ రిలేషన్షిప్ ఉంది. నేను ముందు చెప్తున్నట్టుగా ముందు వీరు సిరియాలోని ఆజాద్కి ఎగ్నెస్ట్గా ప్రజలకి సపోర్ట్ చేస్తుంది. దాంట్లోని హిజ్బుల్లా తలక ప్రాబ్లం చేసింది, హమాస్కి బ్యాక్గ్రౌండ్ చేసింది ఇరాన్ చేసింది. ఇది అవుతున్నది ఒక అథారిటీ రెజ్యూమ్. అమెరికన్ శాంక్షన్స్లో చాలా బాధపడిన ఊరది. ప్రజలే ఆ రెజ్యూమ్కి ఎగ్నెస్ట్గా ఉందా ఉన్నారు ఉండేవాడు. ఇజ్రాయెల్ బాంబు అయిన తర్వాత ఒక నేషనలిస్ట్ ఫీలింగ్ వచ్చేసింది. అది ఎలాగెళ్తుందని తెలియదు. మా ఇద్దరికి కామన్ బార్డరే కాదు. దాంట్లో రియాలిటీ ఏంటంటే ఇజ్రాయెల్ అయినా మనం టెహరాన్ తీసి కొట్టచ్చు, టెహరాన్ వల్ల ఇజ్రాయెల్ కొట్టము లేదు. దివాళీ బాంబు లాగా ఒక దగ్గర రెండు దగ్గర బాంబు వేయడం కానీ ఇంకెంత చేయడం అదో. ఇరాన్ తరక ఎంటైర్ సెక్యూరిటీ అపారటస్ వాళ్ళు స్పైస్ పెట్టి పెనట్రేట్ చేసి టాప్ లీడర్షిప్నేమో ఫస్ట్ డే అసాల్ట్నైజ్ చేశారు. దాని తర్వాత రెండు మూడు లీడర్షిప్ అపాయింట్ చేసిన దాన్ని దాంట్లో కూడా ఇద్దరు ముగ్గురిని చంపేశారు. దాంట్లో కూడా ఎయిర్ డిఫెన్స్లు దేనికి కూడా పనిచేయకుండా ఆ ఎయిర్ డిఫెన్స్ ఉన్న కంపెనీ కుప్పకూల్చారు. వాళ్ళు ఎలా చేశారన్న ఒక ఫైనాన్షియల్ టైంలో ఒక డీటెయిల్డ్ ఆర్టికల్ వచ్చింది. చాలా బ్రిలియంట్గా చేశారు. సో అప్పర్ హ్యాండ్ అవుతున్నది ఇజ్రాయెల్తో ఉంది. ఓవరన్ టెహరాన్ క్రైసిస్లో ఒక will bomb చేస్తున్నారు. ఇది ఎవరి వల్ల ఆపముడి లేదు. మిగతా అన్ని సైట్స్లోని బాంబు వేసేసారు. న్యూక్లియర్ సైట్లో ఒకే ఒక న్యూక్లియర్ సైట్ మాత్రం కొండల మధ్యన ఉంది. అక్కడ బాంబు వేయడం అవ్వలేదు. దానికి బంకర్ బర్స్ట్ బాంబు కావాలి. అది ముప్పై వేల పౌండ్స్ ఉండాలి. అది ఒక్క అమెరికా దగ్గరే ఉంది. అమెరికా వాళ్ళని ఆ బాంబునేమో బి సెవెంటీన్ అని దాంట్లో డెలివరీ చేయడం. దీనివల్లనే ఇజ్రాయెల్ అమెరికా అని అడుగుతున్నారు. ఇజ్రాయెల్ కానీ ఒక న్యూక్లియర్ బాంబు రెడీ చేసిందంటే ఇమీడియట్లీ సౌదీ అరేబియా కూడా ఒక న్యూక్లియర్ బాంబు ఇవ్వాలి. ఆ ఏరియా కూడా ఒక న్యూక్లియర్ ఏరియాగా మారిపోతుంది. అది అమెరికాకు ఇజ్రాయెల్కి అవసరం లేదు. ఇజ్రాయెల్తో ఆల్రెడీ న్యూక్లియర్ బాంబు ఉందని నమ్ముతున్నారు. అమెరికాకు పెద్ద వేరే వేరే కంట్రీల్లోనే అక్కడక్కడ డెవలప్ చేసింది జ్యూస్. జ్యూస్ అవుతున్నారు ఫోర్మోస్ట్ సైంటిస్ట్. వాళ్ళతో టెక్నాలజీ రెడీగా ఉంది. వాళ్ళు ఎదిరి డౌన్ అని ఉందని అంటే వాళ్ళకి ఎలాగైనా కుప్పకూల్చాలి అలాగని చూస్తున్నారు. ఇది అవుతున్నది ఇజ్రాయెల్లో జరుగుతున్నది. ఇప్పుడు రష్యా ఏమో అమెరికాతో చెప్తున్నది గబర్దార్ అని. రష్యా కూడా ఇప్పుడు మాట్లాడే స్టేట్లో లేదు. ఇది హోల్ థింగ్ ఒక చాలా ఘోరంగా వెళ్తున్నది. మార్కెట్ ఏమో ఏది అవ్వదు ఏది అవ్వదు అని రియాక్ట్ చేస్తూనే ఉంది.
పెద్దగా అమెరికా లోన్కి వచ్చిందంటే డెఫినెట్లీ స్ట్రెయిట్ ఆఫ్ హోర్ముజ్ని బ్లాక్ చేస్తారు. స్ట్రేట్ ఆఫ్ హోర్ముజ్ని బ్లాక్ చేస్తారు. క్రూడ్ ఆయిల్ ఏమో నైంటీ నైంటీ ఫైవ్ వరకు వెళ్ళడానికి ఛాన్స్ ఉంది. అది ఇండియాకు వస్తున్న పెద్ద రిస్క్. ఇది అవుతున్నది ఒక పెద్ద రిస్క్. ఆల్రెడీ సెవెంటీ సిక్స్ వరకు ఇవాళ ఎయిటీ నైన్ ఎయిటీ సిక్స్ వరకు వెళ్ళిందని అంటున్నారు. నిన్న ఎయిటీ సిక్స్ నుంచి ఎయిటీ నైన్ వరకు వెళ్ళింది అంటున్నారు. దాంట్లో పబ్లిక్ సెక్టర్ బ్యాంక్స్ అన్ని బాండ్ అమ్మారు, డాలర్ అమ్మారు అని చెప్తున్నారు. అప్పుడే ఆర్బీఐ వచ్చేసిన ఎయిటీ సిక్స్ సెవెంటీ టూలో క్లోజ్ అయింది. ఎయిటీ సిక్స్ సెవెంటీ సిక్స్లో క్లోజ్ అవ్వదు అన్లెస్ ఇజ్రాయెల్ చేస్తున్నది సీజ్ ఫైర్ చేస్తున్నదని. ఈ సీజ్ ఫైర్ రాకుండా అమెరికా లోన్కి వెళ్ళిందంటే క్రూడ్ ఆయిల్ ప్రైస్ పెరుగుతుంది, ఇండియన్ రూపీ పడుతుంది. ఇది మనకు తెలిసిన వరకు ఒక న్యూస్. ఇది యుద్ధ జరుగుతుంది, ఇది అవుతుంది ఇజ్రాయెల్. ఇది ఒక ప్లెయిన్ గెస్ వర్క్. ఇది వాపస్ తీసుకున్న మార్కెట్లో లాంగ్ తీసుకున్న రైట్. వాళ్ళు కానీ యుద్ధం స్టార్ట్ చేశారంటే మార్కెట్లోని షార్ట్ వెళ్ళిన అందరికీ రైట్. దీంట్లో ఎడ్యుకేటెడ్ చేయడానికి క్వశ్చన్ లేదు. సో దీంట్లో స్టే అవుట్ చేయాలి మనం. మన రేంజ్లో కానీ ఇది ఒకటి రెండు వచ్చిందంటే కన్సిడర్ చేసుకో.
ఈ టైంలో నా తలకి హెడ్జింగ్ ఎలాగుంటుంది?
అన్నీ పర్ఫెక్ట్గా ఉంది. గోల్డ్, డాలర్ అన్నీ ఉన్నది మన దగ్గర. వెయిట్ చేయగలిసిందే మనం ఇప్పుడు.
ఏంటి చేయక్కర్లేదు, మనం వాచ్ చేస్తున్నా కూడా వెయిట్ చేసి ఉండాలి. ఐపీఓ మార్కెట్ ఏమో ఈ సంవత్సరం ఏమో ఫిఫ్టీన్ థౌసండ్ క్రోర్స్కి వెళ్తున్నది, తెస్తున్నారా అంటున్నారు. నెక్స్ట్ వీక్ అవుతున్నది.
ఒక పెద్ద ఐపీఓ వస్తుంది. నేను ఎక్కడో చదివాను, twenty five June time same next week H D B Finance ten thousand crores reach చేస్తున్నది. నైంటీ ఫైవ్ పర్సెంట్ ఏమో హెచ్డిఎఫ్సి బ్యాంక్ దగ్గర ఉంది. వాళ్ళ తలకి స్టేక్ ఏమో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ తగ్గించి మిగతా ఎవరు వస్తున్నారు, అది ఎగ్జాక్ట్ నెంబర్ నాకు తెలియదు. ఇది అవుతుంది ఆర్బీఐ తలకి చట్టం. Upper layer financial company list చేయాలి. ఈ లిస్టింగ్ జరిగిందంటే ఆ, రెండు విషయాలు జరుగుతాయి. ఒకటి, హెచ్డిఎఫ్సికి బ్యాడ్ ఈక్విటీ కావాలి. వాళ్ళ తలకి క్రెడిట్ డిపాజిట్ రేషియో డబ్బు పడుతున్నది. వాళ్ళకి డబ్బు కావాలి, వాళ్ళకి డబ్బులు అవసరం. షేర్ ఏమో మార్కెట్లో మార్కెట్లో ఉంటుంది. హెచ్డిబి ఎందుకు అంత సైలెంట్గా ఉన్నారంటే ఈ పీక్ పీరియడ్ వెళ్ళిపోయిన తర్వాత దొరికిందంటే కొంచెం డిస్కౌంట్ దొరుకుతుంది, అకౌంట్లోనే ఇవ్వాలి అని ఒక బాధ ఉంది. ఇది జరిగిన ఇమ్మీడియట్లీ టాటా క్యాపిటల్ కూడా వస్తుంది. ఈ రెండు రెజ్యూమ్ అవుతున్నది పెద్ద ఇష్యూ. దాని తర్వాత ఇంకో పెద్ద ఇష్యూ అయితే అవుతుంది. ఎల్జీ ఏమో మళ్ళీ సెప్టెంబర్లో మళ్ళీ ఆ బాండ్ వేసి ఐపీఓ చేసి ఆ డబ్బులు తీసుకొని పైన తీసుకెళ్ళాలని అనుకుంటున్నారు. హుందాయి సక్సెస్ఫుల్ తీసుకెళ్ళిపోయారు. ఇక్కడ తీసుకున్న వాల్యుయేషన్ అక్కడ దొరకలేదు కాబట్టి ఇక్కడ దమ్మేసి పై కంట్రీకి తీసుకెళ్ళాలని అనుకుంటున్నారు. ఈ తర్వాత ఈ ఐపీఓస్ వస్తున్నాయి. దాని తర్వాత చిన్న చిన్న ఐపీఓస్ కూడా ఉన్నాయి. మెయిన్ వస్తున్న మూడు I P Os H D B, Tata Capital, L G.
H D B చూడొచ్చా చూడకూడదు సార్?
జస్ట్ ఒక దారం వేసినట్టుగా.
అండ్ లాటరీ సీటే.
అది వదలండి, వస్తే చూద్దాం. అది నేను ముందు చెప్తున్నట్టుగా మీ నాటు తీసి వేసి రాపోయిందంటే ఏంటి, పోనలేదు. మీ వేయాలంటే వేయండి, దొరికిందంటే ఒక లక్, ఒక రెవెన్యూ వస్తుంది.
ఓకే సార్, రిలయన్స్ కన్జ్యూమర్ ఏమో eight thousand crores soft drink కంపెనీలో వేస్తున్నారు.
వాళ్ళు ఎలాగైనా కన్జ్యూమర్ బిజినెస్ ఎంట్రీ అవ్వాలని అనుకుంటున్నారు. కానీ వరల్డ్ వైడ్ చూసారంటే పెప్సీ, కోక్ అన్నీ ఖాళీ చేయడం చాలా కష్టం. ఇంకో ప్రాబ్లం ఏంటంటే షుగర్ తగ్గించి డిఫరెంట్ డిఫరెంట్ వింగ్స్ చేసి వరల్డ్ వైడ్ ప్రాబ్లం ఈ షుగర్ ప్రాబ్లం అని ఒక లాస్ట్ త్రీ ఫోర్ ఇయర్ నుంచి ఒక అవేర్నెస్ వచ్చింది. సింగపూర్ అలాంటి ఊర్లోనే చక్కెర కంటెంట్ తగ్గించాలి, షుగర్ తగ్గించాలని చెప్తున్నారు. టువర్డ్స్ అవుతున్నది మోర్ హెల్తియర్ ఆప్షన్కి వెళ్దాం. సింగపూర్ నిన్న జరిగిందంటే ఇవాళ మనం ఇవాళ ఆలోచిస్తాం. సింగపూర్ కానీ ఇవాళ ఆలోచించంటే మనం రేపు రేపు ఎల్లుండి కానీ మనం ఆలోచిస్తాం కదా. సో ఒక డయింగ్ మార్కెట్లో కింద వెళ్తున్న ఎంటర్ అవుతున్నారేమో నాకు సందేహం ఉన్నది. వీళ్ళు కూడా వీళ్ళేమో Campa light, Campa Cola light, diet Campa, diet Coke అని చేస్తారు, లాంచ్ చేయాలి. అదొకటి. ఇప్పటికేమో వాళ్ళు డిస్కౌంట్లు వేసి అమ్ముతున్నారు. ఇనిషియల్ అడ్వాంటేజ్ ఓకే, డిస్ట్రిబ్యూషన్ కూడా ఓకే. మీరు పెద్ద సక్సెస్ అవ్వాలంటే క్యాంపెయిన్ డిజిటల్ బ్రాండ్ అంబాసిడర్ లాగా అవసరం ఉంటుంది. క్రికెట్ రైట్స్ మీరు ప్రొనౌన్స్ చేసినట్టు వస్తుంది మీకు. ఒక చాలా బిజినెస్లు, ఇది ఒక బిజినెస్, కానీ వాళ్ళకి అదో ఒక బిజినెస్. మీతో కంపీట్ చేయడానికి గ్లోబల్లీ చాలా మంది ట్రై చేశారు. మేబీ ఒక మార్కెట్ సెట్ రావచ్చు, కానీ ఓవరాల్ డామినేట్ చేయడం అవ్వదు. ఇప్పుడు వరకు సెకండ్ అవుతున్నది. ఇప్పటి వరకు రిలయన్స్ అని ఒక బ్రాండ్ రీటైల్లో అంత సక్సెస్ఫుల్ కాదు. రీటైల్లో వీళ్ళు మనుషులు నమ్ముతారా అన్నది.
Business business sir.
ఇప్పటి వరకు బిజినెస్ టు బిజినెస్ అని వాళ్ళు అంత పెద్ద సక్సెస్ అవ్వలేదు బీ టు సిలోనే. టెన్స్ అంటే హై పే ప్రోడక్ట్ ఇంతవరకు అమ్మలేదు. జియో సక్సెస్ కదా సార్. జియో మార్కెట్లో అది మీరు వెళ్ళి ఒక మార్కెట్లో సర్వే తీసుకోండి, ఎయిర్టెల్ బెటరా జియో బెటరా అని. మార్కెట్ లేట్ అవుతుంది, మీరే చూడండి. What is customer experience? మిగతా అందరినీ ఖాళీ చేసేసావు అయినా అనుభవించండి సార్. మీరు మా మనుషుల్ని అడగండి జీ ఎయిర్టెల్ జియో అని.
నేను జరుగుతున్న ఎగ్జాంపుల్ సార్, నిన్న ఏదో అడిగమని చెప్పారు. కెమెరామ్యాన్ అరుణ్ నా ఫోన్ చేస్తున్నారు, జియో బ్లాంక్, టవర్ లేదు. ఎయిర్టెల్కి కాల్ వస్తుంది, టవర్ లేని ప్లేస్లో కూడా. ఇది నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ నేను చెప్తున్నాను sir. Okay sir, fine. Microsoft ఇంటెల్లోనే పదివేల మంది తీసేస్తాను చెప్తున్నారు Microsoft sales.
Microsoft thousands and thousands of jobs primarily సేల్స్లో అని చెప్తున్నారు. ఎందుకంటే వాటే అన్ని ఆ, మాట్లాడతాయి. దాని తర్వాత థర్డ్ పార్టీ సేల్స్ కూడా వెళ్తారు. కోడింగ్లో కూడా చాలా మందికి జాబ్ వెళ్తుందని నాకు దాంట్లోని ఇదే లేదు.
మైక్రోసాఫ్ట్ ఇంటెల్ అని సార్, జాంబో అని సార్, వాళ్ళే చేతి చేస్తున్నప్పుడు వాళ్ళకి.
సార్, నాకు ఒక ఫ్రెండ్ ఉన్నారు. పది సంవత్సరాల ముందేమో టీసీఎస్ వదిలేశారు. ఒక పెద్ద సీనియర్ పర్సన్, మా తలక వయసు ఉంటారు. టీసీఎస్ వదిలేసి తనే లేరు. Twenty years career, twenty T C S అంత ఆ- అక్కడ చేసుకోలేదు. ఇంక నుంచి ఇంక పది సంవత్సరాల తర్వాత టీసీఎస్లో ఫిఫ్టీ పర్సెంట్ స్టాఫ్ ఉంటారు, వాళ్ళు మొత్తం డబుల్ అవుతుందని చెప్తున్నారు. ఇవాళ మైక్రోసాఫ్ట్ ఇంటెల్ అన్నది నా దగ్గర టీసీఎస్ అండ్ ఇన్ఫోసిస్ కూడా వస్తుంది.
ఓకే సార్, ఓకే సార్, ఇది అవుతాం. ఇవాళ ముఖ్యమైన న్యూస్ ఇది. అదుబాజ్ విషయాలు మాట్లాడుతున్నాం. అది చెప్పిన న్యూస్ దీని గురించి. Thank you sir.